ఫ్రెండ్స్ మనోడైతే బంక పండ్లు అయితే తెంపడానికి అయితే ఎక్కుతున్నాడు అనమాట చెట్టు.
గిడ మా అమ్మ వదిలిన్నదంటే మా అమ్మ తెలంగాణ వచ్చానేమో తెలంగాణ లేదు పాప పాప ఉన్నది వదిలిన్నదంటే వచ్చానేమో.
ఫ్రెండ్స్ మనోడైతే పైకి అయితే ఎక్కేసినాడు, బంక పండ్లు అయితే మొత్తం తెంపేస్తున్నాడు. చెట్టు అయితే చాలా పెద్దగా ఉన్నది మనోడైతే. ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే చూసింటారు అనుకుంటా మీరు, బంక పండ్లు అంటారు వీటిని, బంకిమ పండ్లు అంటారు. మేమైతే చెట్టు మీద అయితే దండిగా అయితే తెంపేసినామప్ప. ఈ పండ్లు తెంపడానికి కారణంగా ఈ అమ్మ రెండు రోజుల నుంచి పండ్లు కావాలా పళ్ళు కావాలని ఏడిస్తే మేమైతే బంక పండ్లు అయితే కోసుకొచ్చినాం అనమాట. ఇక దానికి కోసినోడుగా వీడే అభిగాడు. ఇక తర్వాత తొట్టి గ్యాంగ్ ఫ్రెండ్స్గా మనమైతే బంకి పండ్లు అయితే చూడండి మొత్తం ఈ రకంగా తీసుకుంటే ఇవైతే చాలా ఆరోగ్యానికి మంచిదంట. అందుకోసం అయితే అడిగి పట్టుకొని అయితే ఉతుక్కుంటూ వచ్చాము. కానీ మాకు ఊర్లోనే దొరికింది చెట్టు. చెట్టు నిండా బాగా వచ్చేసినాయి అనమాట. ఇక్కడైతే కొమ్ములు కొమ్ములు అయితే తీసినామప్ప. ఆకాకు అయితే ఉన్నదంతా ఆకు అయితే తీసేసుకోవాలన్నమాట. ఆకు తీసేసుకొని ఈ రకంగా అయితే మొత్తానికి పండ్లు అయితే పక్క పక్క పెట్టేసుకోవాలా. ఆ పండ్లు అయితే ఎట్లుంటాయి ఒకసారి చెప్పు.
చాలా తీయగా అయితే చాలా చీపే, చక్కెర చక్కెర అయింటావు కానీ.
చాలా తీపి తిని తినిగా పెదాలు అయితే ఎట్లా అయ్యాయి చూడండి, నల్లగా అయిపోయి పెదాలు. మన పిల్లలు కూడా ఎట్లాగా ఈ అనగుతారు. చాలా టేస్ట్ ఉంటాయి అనమాట వంకాయ పళ్ళు అయితే, మామూలుగా ఉండదు, చాలా టేస్ట్ ఉంటుంది, తీయపు ఉంటాయి. ఇంకోటి షుగర్కి అయితే చాలా మంచిది అంటారు పెద్దలు. చాలామందికి అయితే మన చాలామంది తింటారు ఇలాంటివి. ఫ్రెండ్స్ మీకు కనుక బంక పండ్ల చెట్టు మీ ఇంటి దగ్గర ఉన్నట్లుంటే కామెంట్ చేయండి, కంపల్సరీ అయితే కామెంట్ చేస్తే మాకు తెలుస్తుంది అనమాట. మీరు బంక పండ్లు చాలా పళ్ళు అయితే దండి తెంపేసినాం అనమాట. చూడండి ఫ్రెండ్స్గా పండ్లు ఎట్టున్నాయిగా, చెట్టు నిండా కాయ.
చెట్టు నిండా పండ్లు అన్నారు. అబద్ధం బాగా కనబడుతుంది.
చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయన్నమాట. ఇట్లా ఎర్రగా ఉంటే పండు వచ్చేసి చాలా తీపి ఉంటుంది అనమాట, చాలా తీయగా ఉంటుంది. వచ్చేసి ఈ పండు తినడం వల్ల చాలా మంచిదప్ప.
ఇట్లుండాలి. ఈ రకంగా ఉంటే పండు తీపి ఉంటుంది, చక్కెర ఉంటది,
తిని తిని బారేసుకుంటుంటాం, మనం వీడియో తీసుకుంటుంటాం.
చక్కెర అయినా
చక్కెర అయ్యేదే
కర్రదు.
తీగ కరగదు.
మొత్తం పెదాలు అయితే కర్రీగా అయితే ఫ్రెండ్స్. చెట్టు అయితే ఇక్కడ ఉన్నమాట, మనకి దగ్గరలోనే ఉండే చెట్టు. అలా పాపకి పోయి
వచ్చిన అమ్మ నా
వచ్చాడు ఈడు ఇంటికాడ, ఇప్పుడే వచ్చింటాడు లెక్క వస్తుండే, లెక్క లెక్క ఎంచుతుండే. ఫ్రెండ్స్ మాకు ఒక బంకపండు చెట్టు అయితే బంకపండు అయితే కాయలు ఎలా కాసినా వస్తుంది చూడనప్ప.
తింటున్నారమ్మా.
ఈ చెట్టు అనమాట, చెట్టుకి కాసిన కాయలు
అవి చూసుకో.
చాలా చాలా తీపి అయితే ఉన్నాయి
ఎర్ర ఉండ తీసుకో.
సార్. చెట్టు అయితే చాలా పెద్దదనమాట, చాలా ఎర్రగా అయితే కాసినాయి. మొత్తం పిల్లలు అయితే అసలు దక్కనీయడం లేదనమాట.
వస్తాడేమో ఇప్పుడు మరి.
ఏమో మరి.
వస్తాడు
ఏం రాత్రాలు నిద్ర కాసింటివా?
యాదేదో. ఏ
మా అత్త అంటది, మా అత్త
ఏమని
ఏం మా
ఫ్రెండ్స్. మనోడు అయితే పైనుంచి అయితే చెట్టు పైనుంచి అయితే అన్ని దమ్ తెంపుకొని వచ్చినారన్నమాట బంక పండ్లుగా. చూడండి ఇక ఎలా ఉన్నాయో అది చూడండి.
ఎక్సర్సైజ్ చేసి కూడా వస్తున్నారు.
మొత్తం అయితే చెట్టు పైన అంతా అంతగా ఎక్కిగా మనోడు చెట్టు దిగుతున్నాడు ఆడ, అలాగలాగా అని దిగేస్తున్నాడు. చాలా తీపిగా ఉన్నాయన్నమాట. మనోడైతే పట్టుకొని అయితే నాకు కావాలి కొమ్మ అని అంటున్నాడు. ఇద్దాం లేరా అన్నాను నేను.
నా నా పడిపోయింది.
యాడిది ఫ్రెండ్స్ కుప్పలు కుప్పలు అయితే బంక పండు
అవును ఫ్రెండ్స్, ఇవి తింటే తీయగా ఉంటాయి,
తీయగా ఉంటాయి, తింటే తీయగా ఉంటాయి.
చక్కెరకుంటాయి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పేసండి.
Bye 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 friends. Bye friends.
<laughs>
చూడు అన్నీ కింద రాలుతుంది.